మన ఛానల్లో విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి వైకుంఠ ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ వైకుంఠ ఏకాదశిని ఏ విధంగా జరుపుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మన ఇంట్లో వైకుంఠ ఏకాదశిని ఏ విధంగా జరుపుకున్నాము అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వైకుంఠాన్ని తలపించే విధంగా వైకుంఠ ఏకాదశిని మన ఇంట్లో చాలా చక్కగా అయితే జరుపుకున్నాను. ఏ విధంగా జరుపుకున్నాను ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈసారి వైకుంఠ ఏకాదశి మనకు మార్నింగే వెళ్ళిపోతుంది పండగ అనేది. సో మార్నింగే వెళ్ళిపోతుంది కాబట్టి చక్కగా ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే లేచి ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇంటి ముందు జాజితో అలికి ముగ్గునైతే పెట్టుకుంటున్నాను. వైకుంఠ ఏకాదశి అనగానే చాలా స్పెషల్. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజున వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ముగ్గులను వేస్తే ఆ శ్రీ మహావిష్ణునికి ఎంతో ఇష్టంగా అనిపిస్తుంది. అందుకోసం ఈరోజు వైకుంఠ ద్వారాలను అయితే నేను ముగ్గుగా వేసుకుంటున్నాను. వైకుంఠ ద్వారాలను కానీ రథం ముగ్గును కానీ వేసుకోవచ్చు. ఈ వైకుంఠ ద్వారాలను వేసుకోవడం చాలా సులభం. చాలా సింపుల్గా ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు మన ఛానల్లో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. వైకుంఠ ద్వారాలతోటి ముగ్గును ఇలా కలర్స్ తోటి జాజితోటి ముగ్గుతోటి చక్కగా అలంకరించుకున్నాను. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ తర్వాత గడపను పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుంటాను. శుక్రవారం, మంగళవారం ఈ రెండు రోజులే కాకుండా ఏవైనా ఎక్స్ట్రాగా ఫెస్టివల్స్ ఇవి ఉన్నా కానీ పసుపుతోటి గడపలను అందంగా అలంకరించుకోవటం చాలా ఇష్టం నాకు. అందుకోసమే ఇలా పసుపు కుంకుమలతోటి చక్కగా గడపనైతే అలంకరించుకుంటూ ఉంటాను. ఈరోజు గడప పూజ ప్రత్యేకించి ఏంటంటే గడప పూజకు ఇలా నేను తామర పువ్వు అంటే లోటస్ ఉంటుంది కదా, ఆ లోటస్ది సింబల్ లాంటిది ఒకటి వేసుకుండేదైతే వస్తుంది. అంటే ముగ్గు వేసుకుండే అచ్చులు మీకు అందరికీ తెలిసిందే కదా, అవి గడప మీద వేసుకుండేటి అవి వచ్చాయి. బట్ దాన్ని అలా వేసి ఇలా తీస్తూ ఉంటే ముగ్గు మొత్తం స్ప్రెడ్ అయిపోతుందని చెప్పేసి ఇలా నేను మూతను పెట్టేసి ఇలా ముగ్గు అయితే వేశాను. లోటస్ అయితే చాలా అందంగా చాలా కలగా అనిపించాయి. గడప చూడటానికి అందంతో పాటు కలగా అనిపించింది. ఎప్పుడు నేను ముగ్గు వేసేసి డిజైన్స్ వేసేసి చేస్తాను. నేను అటు ఇటు తిరిగేటప్పుడు నా చున్నీ తగలటమో పిల్లలు తగలటంతో చాలా వరకు అది అటు ఇటుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు అయితే ఎటు పోకుండా చాలా అందంగా చాలా కలగా అనిపించింది. ఇక గడప పూజను అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇక తులసి కోట దగ్గర దీపం అయితే వెలిగించుకుంటాను. ముందుగా ఈ కార్తీక మాసం నుంచి తులసి చెట్టు దగ్గర ముందుగా దీపాన్ని వెలిగించి ఆ తర్వాత పూజ మందిరంలో దీపాన్ని వెలిగించడం బాగా అలవాటైపోయింది. సో తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించిన తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎలానో బయట దీపం పెట్టేశాము, ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పిస్తాం కాబట్టి ముందుగా లక్ష్మీదేవికి ఆహ్వానం పలికి ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుంటే మనం ఇండ్లు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకు కూడా కొంచెం టైం అనేది మేనేజ్ అవుతుంది. సో ముందుగా అయితే ఇలా తులసి చెట్టుకు పసుపు కుంకుమలు పుష్పాలతోటి పూజను ఆచరించి ఆ తర్వాత విష్ణు చక్ర నామాలను సిద్ధం చేసుకున్నాం కదా, ఇక్కడ ముగ్గులాగా వేసుకున్నాము. ఇలా విష్ణు చక్ర నామాలు మీకు అందుబాటులో ఉంటే ఎవరు తొక్కరు అని అనుకుంటే విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకునేసి ఈ వైకుంఠ ఏకాదశి రోజున పూజను ఆచరించండి. లేకపోతే మీ పూజా మందిరంలోనే ఇలాంటి విష్ణు చక్ర నామాలను వేసుకునేసి పూజను ఆచరించండి. ఆ తర్వాత విష్ణు చక్ర నామాలలో దీపాలను వెలిగిస్తే చూడటానికి చాలా అందంగా చాలా కలగా అనిపించింది. ఎగ్జాక్ట్గా ఈరోజు 4 o'clock నుంచి నా వర్క్స్ అన్నిటిని స్టార్ట్ చేశాను. ఈ పూజ అయిపోయి నుగ్గులన్నీ వేసుకునేసి చేసుకోవటానికి నాకు చాలా టైం పట్టింది. నుగ్గులు వేయటానికి ఎగ్జాక్ట్గా నాకు హాఫ్ అన్ అవర్ పైన టైం అయితే పట్టింది. సో 5:30 అయింది నేను బయట దీపం పెట్టే టైంకి. ఇలా దీపాలన్నీ వెలుగుతూ ఉంటే చూడటానికి చాలా కలగా చాలా అందంగా అనిపించింది. ఒకసారి లైట్లు ఆఫ్ చేసి ఒకసారి లైట్లు ఆన్ చేసి కూడా మీకు అందరికీ చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ ముగ్గు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ ముగ్గుని ఎలా వేస్తారు అనేది చాలామంది అక్క మాకు ఇలా ముగ్గు వేయటం రాదు ఎలానో చూపించండి అని అడిగారు. బట్ చూపిస్తాను, కొంచెం టైం ఉంది దీనికి. ఇప్పుడు చూయించే టైం అయిపోయింది. ఇక మీకు నేను ఇప్పుడు చూపించినా కానీ మీకు ఇది యూజ్ ఉండదు అని చెప్పేసి ఇక విష్ణు చక్రనామాలు ఎలా వేసుకోవాలి అనేది చూపించలేదు. ఇక గడప పూజనైతే పూజ చేసుకున్నాం కదా, అక్కడ కూడా దీపాలు పెట్టుకుంటాను. కార్తీక మాసంలో కాదు, ఇలా ఎస్పెషల్ డేస్లో కూడా నేను కార్తీక మాసంలో కాకుండా దీపాలు అనేది వెలిగించుకుంటాను. గడప చూడటానికి అందంగా ఉంటుంది. అలానే దీపం వెలుగులో గడప కూడా అందంతో ఎంతో ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఇలా చక్కగా దీపాలను వెలిగించుకొని పుష్పాలను ఏర్పాటు చేసుకుంటాను. ఇట్లా విష్ణు చక్ర నామాలలో దీపాలు వెలిగించి ముగ్గులో దీపాలు వెలిగించిన తర్వాత ముగ్గు చూడటానికి చాలా అందంగా ఉంది కదా. సో ఇలా పూజ మందిరంలో పూజ అయితే కంప్లీట్ చేసుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి ఇరువురికి కలిపి తులసిమాలను నేను సిద్ధం చేసుకున్నాను. నిన్న నైట్ ఈ తులసి మాలను, తులసి ఆకులు వీటన్నిటిని కలెక్ట్ చేసుకునేసి వచ్చి తులసి మాలను మాలగా కట్టి ఆ దేవతామూర్తులకు వేస్తే చూడటానికి చాలా అందంగా అనిపించింది. నిన్న కట్టాను, వీటిని వాష్ చేసి అలానే పెట్టడంతో ఇవి చాలా అంటే చాలా ఫ్రెష్గా చాలా బాగా అనిపించాయి నాకు. ఒక్కసారి ఆ తులసి మాలలో చూసి అమ్మవార్లను అలానే స్వాములను చూసి చాలా ఆనందంగా అనిపించింది ఒక్కసారిగా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నా కళ్ళలో నిజంగా నీళ్ళు తిరిగేస్తున్నాయి, అంత మంచిగా అనిపించింది నాకు. సో మన చేతులతో ఏది చేసినా కానీ అది మనకు చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. చాలా వరకు నేను పూలు అల్లటం ఏంటి, దేవునికి కావాల్సిన పూజా సామాగ్రి వీటన్నిటిని నేనే స్వయంగా తయారు చేసి పెట్టేసుకుంటాను. అలా చేసుకోవటం వల్ల పూజ చేస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఏవేవో ఎవరెవరో తీసుకొని వచ్చినవి, ఎవరెవరో కట్టినవి, వీటన్నిటిని మనం దేవునికి పెట్టడం వల్ల పుణ్యం వాళ్ళకు లభిస్తుంది కానీ మనకు కాదు కదా. సో పూజలో ముందుగా గణనాథుని ఆహ్వానం పలకటం కోసం గణనాథుని ఏర్పాటు చేసుకునేసి పూజకు కావలసిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకున్నాను. ప్రమిదలలోకి ఒత్తిని అలానే నూనెను వడ్డించుకునేసి దీపాలను వెలిగించుకున్నాను. ఆ తర్వాత గణేశునికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోవచ్చు. ఇవేమి చేయలేమనుకున్న వాళ్ళు గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని సమర్పించి ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వీటన్నిటిని సమర్పించవచ్చు. గణనాథుని ఇలా చక్కగా పూజలకి ఆహ్వానం పలికి ఒక ఎరుపు రంగు పుష్పాన్ని గణనాథునికి ఏర్పాటు చేసుకుంటే గణనాథుడు కూడా చూడటానికి ఎంత అందంగా ఉన్నారు కదా. గణనాథునికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి గణనాథుని పూజలకి ఆహ్వానం పలకాలి. ఇలా చక్కగా పూజలకి ఆహ్వానం పలికిన తర్వాత దేవతామూర్తులను ఇలా చూస్తూ ఉండిపోయాను కొద్దిసేపు. ఆ తర్వాత సుగంధభరితమైన అగరవత్తులతోటి కూడా గణనాథునికి స్వాగతాన్ని పలకాలి. చాలా వరకు గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇలా చక్కగా వైకుంఠ ద్వారాలను వేసుకునేసి చక్కగా ఇంటి ముందు విష్ణు చక్ర నామాలను వేసుకునేసి పూజను ఆచరించటం వల్ల గుడికి వెళ్ళాము అనే ఫీలింగే అనిపిస్తుంది. ఒక్కసారి ఎప్పుడైనా మీరు గుడికి వెళ్ళలేము అనుకుంటే ఇలా పూజను ఆచరించండి. ఒకవేళ ఈరోజు ఎవరైనా ఉదయాన్నే ఇలా మేము పూజను ఆచరించలేకపోయామక్క అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సాయంత్రం సమయంలో అయినా కానీ ఇలా చక్కగా పూజను ఆచరించి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒకవేళ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇంట్లో ఇలా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకునేసి పూజను చేసుకోండి. సో ఇంకా ఫైనల్గా అయితే దేవుని దగ్గర దీపాలు వెలిగించుకొని ధూపం దీప నైవేద్యాలను సమర్పించేసుకొనేసి ఇక గోవింద నామాలను చదువుకుంటూ తులసి దళాలను స్వామివారి పాదాల చెంతకు చేరుస్తున్నాను. ఈ తులసి దళాలతోనే ఈరోజు పూజనంతా చేసుకుంటున్నాను. మీ దగ్గర బిల్వపత్రాలు అందుబాటులో ఉంటే బిల్వపత్రాలతో కానీ పుష్పాలతో కానీ అక్షంతలతో కూడా పూజను ఆచరించవచ్చు. ఆ తర్వాత ఇక ఫైనల్గా ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా. వైకుంఠ ఏకాదశి అంటే ప్రత్యేకం ఏంటో తెలుసా? పిండి దీపాలు. ఏ దీపారాధన అయినా కానీ ప్రత్యేకత ఉండదు, కానీ పిండి దీపాలలో దీపారాధన ఈ వైకుంఠ ఏకాదశి రోజున చాలా ప్రత్యేకమైనది. దీనికోసం 7 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. 7 పిండి ప్రమిదలను నేల మీద అలానే పెట్టం కాబట్టి తమలపాకులను ఏర్పాటు చేసుకునేసి పిండి ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవటం కోసం స్టెప్ బై స్టెప్ రావటం కోసం నేను మట్టి ప్రమిదలలో పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకునేసి పిండి ప్రమిదలను సిద్ధం చేసుకున్నాను. పిండి ప్రమిదలలో వత్తులను వేసి నూనెను వడ్డించుకునేసి ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించుకోవాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు కుంకుమ, గంధం, పసుపు, అక్షంతలు, పుష్పాలను సమర్పించాలి. వైకుంఠాన్ని తలపించే విధంగా ఇంట్లో పూజను ఎంత చక్కగా ఆచరించుకోవచ్చో చూస్తున్నారు కదా. సో చాలా చక్కగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా పూజను కనుక ఆచరించినట్లయితే. మన వ్యూయర్స్కు చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే, అక్క కింద పీఠంని ఎందుకు ఏర్పాటు చేసుకునేసి మీరు పూజను ఆచరిస్తున్నారు, పూజ మందిరంలోనే ఏర్పాటు చేసుకోవచ్చు కదా అని. మీకు అందరికీ తెలిసిన విషయమే అనుకుంటాను. నా పూజ మందిరాన్ని చూపించాను కదా స్టార్టింగ్ ఎలా ఉందో, సో అలా ఉంటుంది నా పూజ మందిరం. అలాంటి పూజా మందిరంలో నేను పూజను ఎలా ఆచరించగలను ఇలాంటి పెద్ద పెద్ద పూజలు? అందుకే నేను పీఠంను సపరేట్గా ఏర్పాటు చేసుకునేసి ఇక పూజను అనేది ఆచరిస్తూ ఉంటాను. ఇలా ఆచరించడం వల్ల కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే అవుతుంది, కానీ పూజను మాత్రం ప్రశాంతంగా ఆచరించుకోవచ్చు. ఇలా పూజను ఆచరించుకునేసి నైవేద్యాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు నైవేద్యం కింద బియ్యంతో చేసిన నైవేద్యాన్ని దేవునికి సమర్పించకూడదు. గోధుమలతో చేసిన నైవేద్యాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు నైవేద్యానికి నేను గోధుమలతో చేసిన పాయసం, పండ్లు, కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించి స్వామి అమ్మవార్లకు హారతిని అయితే ఇస్తున్నాను. స్వామి అమ్మవార్లకు హారతిని ఇస్తుంటే ఒక్కసారిగా స్వామి అమ్మవార్ల ఫేస్లో నాకు ఏదో తెలియని చిరునవ్వు కనిపించింది. అంటారు కదా, పూజ చేస్తే మనకు సాటిస్ఫాక్షన్గా అనిపించడానికి కొన్ని సెన్స్ అనేది ఉంటాయి. అలాంటి సెన్స్ నాకైతే కనపడ్డాయండి ఈరోజు. చాలా ప్రశాంతంగా, చాలా రిస్క్ ఏం లేకుండా చాలా బాగా పూజనైతే ఆచరించాను. చక్కగా పూజను ఆచరించిన తర్వాత ఒకసారి నేను పెట్టిన దీపాలను, నేను స్వామి అమ్మవార్లను అలంకరించుకున్న విధానము, వీటన్నిటిని చూసి నాకు నేనే మురిసిపోయాను. అలానే పూజ గదిలో ఇలా చక్కగా పూజను చేసుకున్నాను. కింద పీఠంను ఇలా ఏర్పాటు చేసుకునేసి పూజనైతే ఆచరించాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.